రైతులు పామాయిల్ వ్యవసాయంపై దృష్టి సారిస్తే అధిక ఆదాయం సాధించడంతో పాటు రాష్ట్రానికి దిగుమతి భారం తగ్గించవచ్చు అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు.
రైతులు పామ్ ఆయిల్ వ్యవసాయంపై దృష్టి సారిస్తే అధిక ఆదాయం సాధించడంతో పాటు రాష్ట్రానికి దిగుమతి భారం తగ్గించవచ్చు అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు. గార మండలంలో ఉద్యానవన శాఖ, పతాంజలి సంస్థ సంయుక్తంగా నిర్వహించిన పామాయిల్ సాగు విస్తరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల అవసరానికి తగ్గట్టు పామాయిల్ అందుబాటులో లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది అని, దీనివల్ల రాష్ట్రంపై అదనపు భారం పడుతుందన్నారు. పామాయిల్కు అనుకూలమైన భూముల్లో సాగు చేసేందుకు రైతులు దృష్టి సారించాలి అని పిలుపునిచ్చారు. ఇందుకు కూటమి ప్రభుత్వం కూడా సహకారం అందిస్తోంది అని, పతాంజలి సంస్థ కూడా సాగు విస్తరణకు రైతులకు అవసరమైన సలహాలు ఇచ్చేందుకు ముందుకు రావడం మంచి పరిణామమన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని పామాయిల్ తోటలను విస్తారంగా పెంచడం ద్వారా అధిక రాబడి సాధించి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉద్యానవన శాఖ అధికారులు, పతాంజలి సంస్థ ప్రతినిధులు, టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఏ రామారావు ఏ సార్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఏదైతే పామ్ ఆయిల్ సంబంధించి ఈ సదస్సు పెట్టారో దీనికి పతంజలి వారికి, సో ఈ పతంజలి వారు అలాగే ఉద్యానవన శాఖ గారి శాఖ ద్వారా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి హార్టికల్చర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారికి, అలాగే గార మండలం తహసీల్దార్ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రఘు గారికి, అలాగే ఈ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎంపీపీ గుండ భాస్కర్రావు గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అమరవల్లి చిన్న గారికి, అలాగే సీనియర్ నాయకులు పుట్నూరు కృష్ణమూర్తి గారికి, సాలివన్న సర్పంచ్ కుంకే నారాయణ గారికి, ఇంకో టీడీపీ సీనియర్ నాయకులు ప్రసాదరావు గారికి, అలాగే ఇక్కడ ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే హార్టికల్చర్ మేనేజర్స్కి, ఆఫీసర్స్కి, అలాగే ఇంకో చాలా సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ, దేవదాస్ మాస్టరు, సందయ్య, మన శివరాం గారు, ఇంకా లక్ష్మణ లక్ష్మయ్య, బందరవానిపేట నాయకులు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు, అందుకే తొందరగా తేల్చాం. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆరుతడి పంటల్లో దానివల్ల దానికోసమే డ్రిప్ ఇరిగేషన్ మీద మనకి ఆ ఐటమ్స్ అయితే నైంటీ పర్సెంట్ మనకి సబ్సిడీ ఉంది. అదే ఎస్సీ ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంది. మొన్న కూడా మేము వత్సవలస ఆ ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ చాలా వరకు ఇచ్చాం. మైక్రో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు సప్లై జరుగుతుంది. ఇంకా రైతులకి ఇలాంటివి ఏవైనా పరికరాలు అవసరమైతే తప్పకుండా మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా ఇది కన్సర్న్ డిపార్ట్మెంట్కి చెప్పి మీకు సబ్సిడీ ద్వారా నైంటీ పర్సెంట్ అంటే మా లక్ష రూపాయలు అంటే పదివేలు కడితే చాలు, మనకి మొత్తం ఇచ్చేస్తారు. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మనకి కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఆయిల్ కావాలి మనకి ఇండియాకి. ఎందుకంటే మనం నూట నలభై కోట్ల జనాభా, రోజుకి వంద గ్రాములు యాభై గ్రాములు ఆయిల్ మనం వాడితే చాలు. కానీ నూట యాభై గ్రాములు ఆయిల్ వాడుతున్నాం మనం. దీనివల్ల లక్షలాది మెట్రిక్ టన్నులు మనం దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది బయట దేశాల నుండి. ఆ దిగుమతి చేసుకున్నందువల్ల ఆర్థిక భారం మనకు చాలా ఎక్కువ పడుతుంది. సో దీనివల్ల మన ప్రభుత్వం ఆర్థికంగా కూడా మన భారతదేశం చాలా ఇదవుతుంది. తర్వాత ఈ పంటలు వేస్తే రైతులకు కూడా లాభదాయకం. ఇప్పుడు వరి అపరాల వల్ల వచ్చే కంటే దీనివల్ల సంవత్సరానికి ఎటువంటి కష్టం లేకుండా దాదాపు లక్ష రూపాయలు ప్రాఫిట్ అంటే చాలా ఎక్కువే. సో తర్వాత ఇది ఏమైనా పక్షులు గట్రా తినేస్తాయని బాధ లేదు. దీన్ని ఎవరైనా అరటిగెలలాగా ఎవరైనా కోసుకెళ్ళిపోతారు, లేకపోతే ఎవరైనా మనుషులు తీసుకెళ్ళిపో అవకాశం ఉండదు. ఒక గెల తీసుకెళ్ళి ఎవరు ఏం చేయలేరు. ఎక్కువ గెలలు తీసుకెళ్తే దొరికిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే పామ్ ఆయిల్ మంచిదే. మనకి ఆయిల్ ఎక్కువ అవసరం. మనం కూడా ఇప్పుడు నూట యాభై గ్రాములు వాడుతున్నాం పర్ హెడ్, అంత వాడకూడదు, యాభై గ్రాములు చాలు. ఆయిల్ కూడా మీ అందరూ తగ్గించాలి. ఇక్కడ చాలా మంది ఆడవారు కూడా ఉన్నారు, మీరు కూడా ఆయిల్ వండడం యూజ్ చేయడం తగ్గించాలి. అలాగే ఈ ఆయిల్ పంట చాలా డిమాండ్ ఉంది కనుక దీన్ని గవర్నమెంట్ ఇచ్చిన రాయితీ ప్లస్ పతంజలి వారు మనకి మొక్కలు ఫ్రీగా ఇచ్చి ఇప్పుడు చెరుకు రైతుల మాదిరిగా చెరుకు ఫ్యాక్టరీ ఇచ్చినట్టు వాళ్ళు తీసుకొని మళ్ళీ వెనక్కి కొనే గవర్నమెంట్ మార్కెట్ రేట్నే తీసుకెళ్తామని చెప్పడం జరుగుతుంది. మరి government central government sixty percent, state government forty percent రాయితీ ద్వారా మనకి ఇరవై ఏడు వేలు ఇరవై ఆరు వేల రూపాయలు నాలుగు సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది.